బావమర్ద్యా,
ఓ ఏటా దేశం?
ఇప్పుడు మనం ఏ దేశంలో ఉండాం?
వారం రోజులు బట్టి వర్ణం లేదు, అయినా బతికేస్తున్నాం. అంటే మనం ఏ దేశంలో ఉన్నామన్నమాట? మన దేశంలోనే.
బాగా చెప్పావే బావమర్ద్యా. బావమర్ద్యా, ఇప్పుడు నీకు వన్నం కావాలా?
లబలబా లబలబా.
నోరుమయ్యా. బుట్టెత్తుకో.
దూరా
దొరగారు దొరగారు
బాబులే బాబులే.
మీరు? బావమర్ద్యా, జయవాళ్ళే. దండాలండి అమ్మగారు. లోపల ఎవరు లేరా?
లోపలున్నారు అయ్యగారు.
జయమాలి కాదు, పని మనిషే.
అవునా?
మేం పావులోళ్ళం అయ్యగారి. మీలో
నరసమ్మ ఎవరెళ్ళా?
పావులోళ్ళు అయ్యగారు.
వాళ్ళకి ఇక్కడేం పని?
మీ ఇంట్లో పావుంది దొరా.
మా ఇంట్లో బాగుందా? మీకెటా తెలుసాయా?
మీ ఇంట్లో కమ్మని మినపరొట్టి వాసన వస్తుంది.
వాసన వస్తే
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా? అవును బిలు.
నేనే ఇంట్లో పెద్దమ్మను.
పని మనిషి అన్నా.
జోజో ఆమెతోటి దద్దమ్మ జబరాగా.
జోబాలాగా.
ఇదిగో మినపరొట్టె వాసన వస్తుందంటే ఈ ఇంట్లో పావున్నట్టే లెక్క.
మీ ఇంట్లో మా సెట్టప్ప ఉంది.
దొరా, మీరు పట్టమంటే ఆ తాడేలు పావుని బూరులు పడతాం.
అయ్యగారు, పావంటే నాకు మా సెడ్డ భయం అండి. తొందరగా దాన్ని పట్టేయమనండి, లేకపోతే నేను మీ ఇంట్లో పని చేయలేను.
నర్సా, నువ్వు లేకపోతే నేను బతకలేనే. బాబు, పావును పట్టడానికి ఏం తీసుకుంటారు?
50.
50 రూపాయల?
మీ ఇంట్లో ఉండేది మా షడ్డ పావు దొరా. బేరం ఇట్టం లేకపోతే పోతాం. బావమరిదే లే.
బాబు బాబు, ఆ పావును పట్టుకోండి బాబు.
బావమరిదే, నేను వెలిగించమన్నప్పుడు కదా నువ్వు వెలిగించాలా? పెద్దానికి కంగారే.
భారం
ఇప్పుడు బోరు వదినా అది రాదు. ఏమంటా?
వస్తదే. దా దా.
వచ్చావా నాగరాజా? నీకు కోటి దండాలు. రామని ఇంటికి పోదాం. బావమరితే పట్టో పట్టో పట్ట పట్ట.
మీకేం భయం లేదా?
బాబు బాబు, సమయానికి దేవుళ్ళకి వచ్చి కాపాడారు. ఇదిగో అనుకున్న దానికంటే 10 రూపాయలు ఎక్కువ ఇస్తాను, తీసుకెళ్ళండి.
మంచిది దొరా, ఎల్లొత్తాం.
మళ్ళీ వస్తాం.
కావాలంటే మళ్ళీ మళ్ళీ వస్తాం. బామర్దే, రొట్టెని నిధులు పడిందే.
బా, ఇవాళ నాకు అన్నం వద్దు, మేక బిర్యానీ కావాలా? బిర్యానీ.
మేక బిర్యానీ నీకు పాము బిర్యానీ పెడతా.
నువ్వు ఇక్కడే ఉండు.
పువ్వులు దొంగతనం చేసే వాళ్ళని పెళ్లి కొడుకు వెతుక్కుంటూనే వస్తాడటక్క.
నన్ను ఎలా గుర్తుపట్టావే గౌరీ?
కళ్ళు లేని వాళ్ళు చెవులతో చూడగలరు. నాకు అమ్మ అడుగులు చప్పుడు తెలుసు, అన్నయ్య నడక తెలుసు. అలాగే ఈ దొంగక్క అడుగులు చప్పుడు తెలుసు.
అన్నట్టు మీ అన్నయ్య ఎక్కడున్నాడే?
మొన్నేదో పావును సంపాదించాడక్క, దాంతో డబ్బులు సంపాదిస్తానని పట్నం వెళ్ళాడు.
వాడి మొహానికి పాము ఒకటి, ఏదో వంక. నువ్వు ఇలా కష్టపడుతూనే ఉంటావు, వాడు మాత్రం షికార్లు కొడుతూనే ఉంటాడు.
అలా అనకక్క, నాకు మాత్రం ముందు వెనక ఎవరున్నారు? నాకు వాడు, వాడికి నేను తప్ప.
సరే సరే, ఒక మూర పువ్వులు తీసుకువెళ్తా. ఇందా రూపాయి.
ఇది పావలా ఖరీదుండదు, రోజు రూపాయి ఇస్తుంటావు.
అది పువ్వుల కోసం కాదే, నీ కోసం.
సరే, రేపు ఈ బాకీ అంతా జమ చేసి నీ పెళ్ళయ్యాక ఊరికినే పూలిస్తుంటా.
అలాగే, వెళ్ళొస్తా గౌరీ.
సరే అక్క.
అరే, టెంకాయ ఏమైపోయింది? ఏవేంజీ, ఎవరు తీసారే? ఏ నువ్వుగాని తీసేవా? తీసుకోలేదు.
అలా చేస్తే మనకి ఇబ్బంది ఉండదు అనుకుంటున్నా.
అలాగే చేద్దాం.
దొంగిలించింది కాకుండా అబద్ధం ఆడుతున్నావా? ఉండు, నీ పని చెప్తాను.
గణపతి, ఏమైంది?
ఏమయ్యా, నీదేనా ఏనుగు? చూడ్డానికి బారెడు మీసం ఉంది, టింగు రంగాలా ఉన్నావు, దొంగతనం చేయించా బ్రతుకుతున్నావు. ఏమిటయ్యా ఉషు బుషు? 2 రూపాయలు ఇచ్చి కొన్నాను టెంకాయని.
లక్ష్మి, వారు ఎవరనుకున్నావు? చిన్నబాబు గారు. ఈ గుడి కూడా వారిదే.
ఏం గణపతి, టెంకాయ కొట్టేసావా? ఇంటికి రా, నీ పని చెప్తాను. ఇదిగో ఈ 2 రూపాయల అమ్మాయికి.
వద్దండి, మీరెవరో తెలియక ఏదేదో అనేశాను.
పర్వాలేదు, తీసుకో. ఏ గణపతి రా.
ఏ లక్ష్మి, నీ అందమైన చేత్తో నాకింత అన్నం పెట్టిపోవే.
అవతల నేను నీళ్లు తీసుకురావాలి. నీ అందమైన చేత్తో నువ్వే అన్నం పెట్టుకొని తిను బావా.
ఏ లక్ష్మి, ఈ ఇంట్లో నాకు అన్నం పెట్టడానికి ఎవ్వరూ లేరు. చచ్చా, తినే తిండి కూడా సహించడం లేదు.
ఎక్కడ పూర్ణ?
అన్నయ్య, ఈవేళ శుక్రవారం, దేవాలయానికి వెళ్ళొద్దామని.
నేను అటువైపే వెళుతున్నాను, నిన్ను అక్కడ వదిలిపెడతాను.
వద్దన్నయ్య.
ఏ?
నేను పక్క వీధిలో మాధవి, మల్లి, అరుణ వాళ్ళతో కలిసి వెళ్తానన్నయ్య.
నన్ను మీతో చేర్చుకోండి.
ఏమిటి?
ఊరికే అన్నానులేమ్మా, వెళ్ళు. ఆడవాళ్ళతో నాకేం పని.
ఎంతసేపు అయింది మీరు వచ్చి?
ఓ యుగం గడిచింది. మీకోసమని అన్నయ్య కళ్ళు కప్పి ఇక్కడ పడిగాపులు కాస్తూ కూర్చుంటే ఇప్పుడు ఆమె దర్శనం.
ఏం చేయను, ఇక్కడికి రావాలని నా మనసు పీకుతుంది. కానీ వచ్చి మీతో ఎలా ఏమని మాట్లాడాలో నాకే తెలియటం లేదు.
అదిగో ఆ మీరు గీరు మన్నింపులే వద్దంటున్నాను. నా పేరు పూర్ణిమ అని ఉండగా మీరు ఏమిటి మీరు? ఏది పూర్ణాన్ని పిలవండి.
అది కాదండి,
అదిగో ఆ హండీలు హుండీలు వద్దంటున్నాను.
అది కాదు పూర్ణ.
చాలు చాలు, ఆ పిలుపు ఒక్కటే చాలు. నా గుండెల్లో 1000 మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి.
పూర్ణ,
అబ్బబ్బా, ఏమిటండి మీ గొడవ? నా అంతటి నేనే వస్తే ఇలాగే నా వెనక ముందులాడ్డం.
అది కాదు పూర్ణ, మీరెక్కడా మేమెక్కడా? జమీందారు గారింటికి పావులోళ్ళ ఇంటికి ఎంత దూరం ఉందో తెలుసా?
అయితే రండి, 7 అడుగులు నడిచి చూద్దాం. రండి.
హాస్యం కాదు పూర్ణ, ఒకవేళ మన పెళ్ళే జరిగిందనుకో, మా కొంపలో నీకే సుఖాలుండవు.
వద్దు
అప్పుడు ఓ అని పిలిచినా పలికేవాళ్ళు ఉండరు.
వద్దు.
ఏ వద్దని మరి ఇంకేం కావాలి?
ఏమిటా ఈ మొరటోడు?